పరకాల నియోజకవర్గంలోని నిరుద్యోగ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతో ఈ నెల 4వ తేదీన మెగా జాబ్ మేళాను నిర్వహించనున్నట్లు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు.
హన్మకొండ జిల్లా పరకాల పట్టణ కేంద్ర సమీపంలోని లలిత కన్వెన్షన్ హాల్లో ఈ నెల 4వ తేదీన జాబ్ మేళాను నిర్వహిస్తున్నట్లు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. ఈరోజు సంబంధిత అధికారులతో కలిసి లలిత కన్వెన్షన్ హాల్లో జాబ్ మేళా నిర్వహించే పరిసర ప్రాంతాలను పరిశీలించి స్థానిక అధికారులు, ప్రజాప్రతినిధులకు ఎమ్మెల్యే పలు సూచనలు చేసి జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగ యువతకు వసతులు కల్పించే విధంగా చర్యలు చేపట్టాలని అన్నారు. జాబ్ మేళాకు హాజరయ్యే నిరుద్యోగులు రెజ్యూమ్, విద్యా అర్హత జిరాక్సులు, Aadhaar card, PAN card, passport size photo తీసుకురావాలని సూచించారు. కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వం యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో రాజీవ్ యువ వికాసం పథకాన్ని ప్రవేశపెట్టామని అన్నారు. నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం లక్ష్యం అని అన్నారు.
కానీ వేరే మన అన్నీ అయితే
శ్రీరామ్, మనకి ఇలా రూమ్స్ అని ఏం లేవు సార్.
ఇది బాగుంది. ఓన్లీ ఫర్ అంటే వాళ్ళు అడగండి, వాటికన్నా ఇది బాగుంటుంది కావచ్చు. లాస్ట్కి అయితే ఏంటంటే ఒకటి రెండు ఎక్కడ ఎవరు ఉండాలి ఉండాలి. డ్రమ్స్ ఎన్ని ఉన్నాయి?
డ్రమ్స్ 8 ఉంటాయి సార్.
8 కావాలి, ఇంకా డ్రమ్స్ కావాలి. సరిపోదు.
టెంట్ హౌస్.
ఇంకా చెప్పి పైన కలిస్తే మంచి విజయ.